హలో ఆల్, ఆకుపచ్చ రత్నాలు పోషకాలతో నిండి ఉంటాయి. ఆకుపచ్చ రత్నాలు అంటే పిస్తా. ముఖ్యమైన ఆరోగ్య ప్రయోజనాలు ఇవి అందిస్తాయి. మీ రోజువారీ ఆహారంలో కేవలం రెండు పిస్తాలు జోడించడం వల్ల ఆశ్చర్యకరమైన ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. ఈ చిన్న మరియు శక్తివంతమైన గింజలు పోషకాహారం మరియు వెల్నెస్ విషయానికొస్తే ఒక పంచ్ ప్యాక్. పిస్తా పప్పులు పోషకాలు దట్టమైనవి మరియు విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వులు సమృద్ధిగా ఉంటాయి. ఇవి సమతుల్య ఆహారంలో శక్తివంతమైన అదనంగా ఉంటాయి. గుండె ఆరోగ్యం నుండి బరువు నిర్వహణ వరకు ఈరోజు ఈ సాధారణ అలవాటును ప్రారంభించడానికి పది కారణాలు మనం ఈ వీడియోలో చూద్దాం. ఒక పిస్తాలో దాదాపు నాలుగు క్యాలరీలు, సున్నా పాయింట్ ఒకటి ఐదు గ్రాముల ప్రోటీన్, సున్నా పాయింట్ ఒకటి రెండు గ్రాముల కొవ్వు మరియు సున్నా పాయింట్ రెండు గ్రాముల పిండి పదార్థాలు ఫైబర్తో సహా నిండి ఉంటాయి. రక్తంలో చక్కెర నియంత్రణ మరియు హిమోగ్లోబిన్ ఉత్పత్తికి కీలకమైన విటమిన్ బి సిక్స్ మరియు కణాలను దెబ్బతినకుండా రక్షించే యాంటీ ఆక్సిడెంట్స్ విటమిన్ ఇ. ఇవి చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. పిస్తా పప్పులు తీసుకోవడం వల్ల సిస్టోలిక్ రక్తపోటు తగ్గుతుంది మరియు రక్తనాళాల ఆరోగ్యం మెరుగుపరుస్తుంది. పిస్తాలో ఉండే ఫైటోస్టెరాల్స్ యొక్క అధిక స్థాయిలు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించడంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. శక్తి ఎక్కువగా ఉన్నప్పటికీ పిస్తా బరువు నిర్వహణలో సహాయపడుతుంది. వారి అధిక ప్రోటీన్ మరియు ఫైబర్ కంటెంట్ సంపూర్ణత్వం యొక్క లాభాలు పెంచుతుంది. మీరు తక్కువ తినడానికి సహాయపడుతుంది. జంతికలు తినేవారితో పోలిస్తే పిస్తా పప్పులను మధ్యాహ్నం స్నాక్గా తీసుకునే వారిలో బాడీ మాస్ ఇండెక్స్లో ఎక్కువ తగ్గుదల ఉందని ఒక అధ్యయనం కనుగొంది. పిస్తా పప్పులు తక్కువ గ్లైసెమిక్ సూచికను కలిగి ఉంటాయి. అంటే అవి రక్తంలో చక్కెర స్థాయిలలో గణనీయమైన పెరుగుదలను కలిగి ఉండవు. ఇవి మధుమేహం ఉన్నవారికి లేదా రక్తంలో చక్కెర స్థాయిలు స్థిరంగా ఉంచుకోవాలని చూస్తున్న వారికి అద్భుతంగా పనిచేస్తాయి. పిస్తా పప్పులోని ఫైబర్ ప్రీబయాటిక్ పనిచేసి ప్రయోజనకరమైన గట్ బ్యాక్టీరియా వృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇది జీర్ణక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బాదం పప్పు కంటే పిస్తా తినడం వల్ల ప్రయోజనకరమైన గట్ బ్యాక్టీరియా సంఖ్య పెరుగుతుందని ఒక అధ్యయనం వెల్లడించింది.